Hi friends, నమస్తే. మరొక ఐసిడిఎస్ ప్రాజెక్టుకి anganwadi నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని మండలాలని కలిపి ఒక ఐసిడిఎస్ ప్రాజెక్టుగా రూపొందించడం జరుగుతుంది. ఆ ప్రాజెక్టులో ఖాళీలు ఉన్నటువంటి anganwadi పోస్టుల భర్తీని నోటిఫికేషన్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కసారి జిల్లా మొత్తం కూడా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనకు ఒక ఐసిడిఎస్ ప్రాజెక్టుకి anganwadi notification twenty twenty ఫైవ్కి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇలాగే మీ యొక్క జిల్లాకి సంబంధించినటువంటి anganwadi నోటిఫికేషన్ వివరాలు మీకు కావాలి అనుకుంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ చేయండి. మీ జిల్లా నోటిఫికేషన్ రాగానే మీకు ఇదే విధంగా వీడియో అనేది చేసి పెట్టడం జరుగుతుంది. ఆ వీడియో మీ వరకు రీచ్ కావాలి అనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్టయితే మనం పెట్టేటటువంటి anganwadi లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ వరకైతే రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వివరాలని ఒకసారి గమనించినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, anganwadi ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల అయ్యింది. విద్యార్హత మనం ఒకసారి చూసుకున్నట్టయితే anganwadi వర్కర్, ఇందులో మూడు కేటగిరీస్ ఉంటాయి. Anganwadi worker, anganwadi mini worker, anganwadi helper అని చెప్పేసి మూడు ఉంటాయి. ఈ ఐసిడిఎస్ ప్రాజెక్టుకి సంబంధించి ఈ విద్యార్హతని నిర్ణయించడం జరిగింది. anganwadi వర్కర్ పదవ తరగతి పాస్ అయి ఉండాలి, anganwadi మినీ వర్కర్ పదవ తరగతి పాస్ అయి ఉండాలి, anganwadi హెల్పర్ పదవ తరగతి అని ఇచ్చారు, సెవెంత్ ఉన్నా కూడా తీసుకుంటారు. ఇక వయస్సు ఒకసారి చూసుకున్నట్టయితే పోస్టు పేరు anganwadi వర్కర్కి, anganwadi మినీ వర్కర్కి, anganwadi హెల్పర్కి ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ హ్యాబిటేషన్లకి అప్లై చేసే చోట పద్దెనిమిది వయసు వారిని కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఎప్పుడు అంటే ఇరవై ఒకటవ సంవత్సరానికి సంబంధించిన అప్లికేషన్స్ రానప్పుడు ఈ పద్దెనిమిది సంవత్సరాల అప్లికేషన్లని కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఓన్లీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మాత్రమే ఈ ఫెసిలిటీ అనేది ఉంది. అయితే మనం ఈ యొక్క anganwadi అప్లికేషన్ని అప్లై చేసుకోవడానికి మనకి ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి? ఇక్కడ ఒకసారి గమనించినట్టయితే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అని చెప్పేసి ఉంది కదా, అప్లికేషన్ ఫామ్ అనేది ఉండాలి. ఈ అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది, అది ఎక్కడ దొరుకుతుంది అనే పూర్తి వివరాలు నేను మీకు ఇదే వీడియోలో చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటుగా మీ యొక్క క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, మీరు టెన్త్ క్లాస్ మెమో ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ అనేది పెట్టాలి. ఏజ్ ప్రూఫ్ సర్టిఫికెట్ అంటే మీ బర్త్ సర్టిఫికెట్ పెట్టాల్సి ఉంటుంది. అడ్రస్ ప్రూఫ్, అక్కడ ఆధార్ కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ ఎట్సెట్రా ఏదేని ఒక అడ్రస్ ప్రూఫ్ అనేది పెట్టాల్సి ఉంటుంది. కేటగిరీ సర్టిఫికెట్ అంటే మీరు ఎస్సీనా ఎస్టీనా కమ్యూనిటీ సర్టిఫికెట్ ఉంటుంది కదా, క్యాస్ట్, అది పెట్టాల్సి ఉంటుంది. P W D certificates, physical physically handicappeds ఎవరైనా ఉన్నట్టయితే ఈ సర్టిఫికెట్ని మీరు పెట్టాల్సి ఉంటుంది. స్టడీ సర్టిఫికెట్స్, మీకు బోనాఫైడ్ సర్టిఫికెట్స్ ఉంటాయి కదా, అవి పెట్టాల్సి ఉంటుంది సెవెంత్ నుండి టెన్త్ వరకు. నెక్స్ట్ వచ్చేసి widow or divorced certificate if applicable. మీ మీరు కనుక ఎవరైనా విడో కానీ డైవర్స్ అయిన క్యాండిడేట్స్ ఉన్నట్టయితే వాటికి సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ పెట్టాల్సి ఉంటుంది. ఆర్పాన్ సర్టిఫికెట్ if applicable, ఇది ఎందుకు అంటే అప్లై చేసుకునే వాళ్ళు ఎవరైనా అనాథలు ఉన్నట్టయితే ఈ యొక్క సర్టిఫికెట్ని కూడా పెట్టొచ్చు. పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మూడు పెట్టాలి. ఈ సర్టిఫికెట్స్ అన్నీ యాడ్ చేయడం వల్ల మీకు మార్క్స్ అనేది యాడ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. అది ఏ విధంగా అనేది నేను మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే ఈ అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంది అనేది ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, anganwadi కార్యకర్త, మినీ anganwadi కార్యకర్త, సహాయకురాలు పోస్టుల కొరకు దరఖాస్తు. ఇక్కడ అభ్యర్థి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అతికించవలను అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇక మీరు ఈ ఈ డాక్యుమెంట్, ఈ యొక్క అప్లికేషన్ అనేది చూడొచ్చు. అభ్యర్థి పేరు, భర్త పేరు, దరఖాస్తు చేస్ చేస్తున్న పోస్ట్ పేరు, మూడు పోస్టులు ఉన్నాయి కదా, అందులో దేనికి చేస్తున్నారో అది, వార్డు, గ్రామము, సెంటర్, ఇవన్నీ మీకు తెలిసినవే ఉంటాయి, అన్నీ తెలుగులోనే ఉన్నాయి. మీరు అక్కడ ఏది అడిగితే అది మీరు రాసి ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా నింపి మీరైతే మీ యొక్క ఐసిడిఎస్ ప్రాజెక్టులో అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క దరఖాస్తు ఫారం మీకు ఎక్కడ దొరుకుతుంది అనే డౌట్ కూడా ఉండొచ్చు. మీరు మన డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ అనేది ఉంది, ఆ గ్రూప్లో జాయిన్ అయినట్టయితే నేను మీకు గ్రూప్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నట్టయితే మీ డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి వెబ్సైట్ ఉంటుంది, అఫీషియల్ వెబ్సైట్లో ఈ దరఖాస్తు ఫారం కూడా దొరకడం జరుగుతుంది. లేదు ఇవన్నీ మాకు తెలియదు అంటే గ్రూప్లో జాయిన్ అవ్వండి, అక్కడ నేను మీకు ఈ అప్లికేషన్ ఫారంని సెండ్ చేయడం జరుగుతుంది. ఇక రిమైనింగ్ వివరాలని మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ చూడొచ్చు, anganwadi సహాయకుల నియామకానికి నోటిఫికేషన్ పార్వతీపురం, ఇది ఏపీలోని మన్యం జిల్లా పార్వతీపురానికి సంబంధించిన ఐసిడిఎస్ ప్రాజెక్టు నోటిఫికేషన్ ఆంధ్రజ్యోతి దినపత్రికలో రావడం జరిగింది. జిల్లాలోని వివిధ ఐసిడిఎస్ ప్రాజెక్టుల పరిధిలో ఖాళీగా ఉన్న anganwadi సహాయకుల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసినట్టు జిల్లా మహిళా శిశు సంక్షేమ సాధికారిత అధికారి డాక్టర్ టి కనకదుర్గ ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. సీతంపేట ప్రాజెక్టు పరిధిలో ఆరు పార్వతీపురం, ఒకటి సాలూరు, ఒకటి anganwadi సహాయకుల పోస్టుల ఖాళీలు ఉన్నాయని, వాటి భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశామని ఆమె ఆ ప్రకటనలో పేర్కొన్నారు. అర్హులు ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఐదు గంటల్లోపు సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో దరఖాస్తు అందజేయాలని తెలిపారు. ఇంటర్వ్యూ తేదీ సాయంత్రం ఐదు గంటల్లోపు సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్టు కార్యాలయంలో దరఖాస్తు చేయాలని తెలిపారు. ఇంటర్వ్యూ తేదీ, స్థలం వివరాలను తర్వాత తెలియజేస్తామని ఆమె చెప్పారు. అయితే ఇక్కడ నేను ఒక అప్లికేషన్ ఫారం అనేది మీకు చూపించాను కదా, అప్లికేషన్ ఫారంని ఫిల్ చేసి నేను ఏవైతే డాక్యుమెంట్స్ చెప్పానో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా జిరాక్స్ పెట్టేసి వాటి మీద గెజిటెడ్ ఆఫీసర్ సైన్ అనేది చేయించి మీరు సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్ట్లో ఈ అప్లికేషన్ అనేది పెట్టాలి. మీ మీకు గనక ఈ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ ఎక్కడుందో తెలియనట్లయితే మీ దగ్గరలో ఉన్నటువంటి anganwadi సెంటర్కి వెళ్ళి వివరాలు అడిగినట్లయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళి మీరు అప్లికేషన్ చేసుకోగానే మీకు ఒక రిసిప్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ రిసిప్ట్ను తీసుకొని మీరు రావాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ రిసిప్ట్ ఇచ్చేసిన తర్వాత మీరు కనుక సెలెక్ట్ అయినట్టయితే వారికి వచ్చినటువంటి అప్లికేషన్స్ అక్కడ ఉన్నటువంటి పోస్టుల వివరాలను చూసుకొని మీరు కనుక సెలెక్ట్ అయినట్టయితే మీకు ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇంటర్వ్యూకి రమ్మని పిలవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. టోటల్గా ఇది వంద మార్కులకి సెలక్షన్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఇందులో ఇరవై మార్కులు ఇంటర్వ్యూ ద్వారా ఉంటుంది. రిమైనింగ్ ఎనభై మార్కులు, ఒక యాభై మార్కులు పదవ తరగతి సర్టిఫికెట్కి ఉంటాయి. అలాగే రిమైనింగ్ ముప్పై మార్కులు విడో అయినట్టయితే ఫైవ్ మార్క్స్, డిజబిలిటీ ఉన్నట్టయితే ఫైవ్ మార్క్స్. ఈ విధంగా విడో అయ్యి మైనారిటీ కలిగినటువంటి పిల్లలు ఉన్నట్టయితే మరొక ఫైవ్ మార్క్స్ ఎక్స్ట్రా ఇవ్వడము. ఈ విధంగా ప్రతి ఒక్కొక్క కేటగిరీకి కొన్ని మార్క్స్ అనేది యాడ్ చేసి ఈ యొక్క సెలక్షన్ ప్రాసెస్ని చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది anganwadi ఇన్ఫర్మేషన్. ఇలాంటి నోటిఫికేషన్ డీటెయిల్స్ మీకు మీ వరకు రావాలి అనుకుంటే మీ జిల్లా పేరుని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఉండండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ వరకు రావడం జరుగుతుంది. Thank you friends, thank you very much.